మహాషోడశి ఇది మంత్రం. మహాషోడశి అంటే ఇందులో మొత్తం ఇరవై ఎనిమిది అక్షరాలు ఉంటాయి. ఇరవై ఎనిమిది అక్షరాలు ఉండే మంత్రం ఇది. ఈ ఇరవై ఎనిమిది అక్షరాలు ఉండే మంత్రం ఎలా ఉంటుందో చూడండి. ఇక్కడ ఏమిటి మంత్రం? అష్టౌ బీజాక్షరాణ్యాద్యౌ పశ్చాత్ పంచదశి తతః పంచబీజాక్షరాపేక్ష శ్రీ మహాషోడశి మత. ఇది ఈ మంత్రాన్ని నిర్వచనం. ఏమిటది? అష్టౌ బీజాక్షరాన్యాద్యం, ముందు ఎనిమిది బీజాక్షరాలు ఉండాలి. పశ్చాత్ పంచదశి తతః, దాని తర్వాత పంచదశి మహామంత్రం, తాది విద్య కానీ ఆది విద్య కానీ, కైల హ్రీం హసకాల హ్రీం సకల హ్రీం పదిహేను అక్షరాల మంత్రం. ఆ తర్వాత పంచబీజాక్షరాప్యేష, మళ్ళీ ఐదు బీజాక్షరాలు ఉండాలి. దీన్ని మహాషోడశీ మత, దీన్ని మహాషోడశి మహామంత్రము అంటున్నారు. ఇందులో ఎలా ఉంటాయో ఏముంటాయో ఒక్కసారి కొంచెం చూద్దాం. ఇక్కడ ప్రణవము అంటే ఓంకారము అని అర్థం. ప్రణవము అంటే ఓంకారము అని. ఈ ఓంకారము ఇది పురుష ప్రణవము, స్త్రీ ప్రణవము అని రెండు రకాలుగా ఉన్నాయి. ప్రణవాలు కూడా రెండు రకాలుగా ఉన్నాయి, స్త్రీ ప్రణవాలు, పురుష ప్రణవాలు. ఓంకారము అనేది పురుష ప్రణవం. మరి స్త్రీ ప్రణవాలు ఏమిటి? ఐదు ఉన్నాయి, పంచ ప్రణవాలు అంటారు వాటిని. శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ్, ఈ ఐదు కూడా శక్తి ప్రణవాలు అంటారు. అవే స్త్రీ ప్రణవాలు, శక్తి ప్రణవాలు. శ్రీం హ్రీం క్లీం ఐం సౌహ్ ఈ ఐదును. ఈ విషయాన్ని ముందు మనం గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మహాషోడశి మంత్రము అని అంటే అష్టౌ బీజాక్షరాణ్యాద్యౌ పశ్చాత్ పంచదశి తతః. ముందు మనం మధ్యలో ఉండే పంచదశి మహామంత్రాన్ని రాసేద్దాం. పదిహేను అక్షరాలతోనూ మంత్రం రాసేద్దాం. రాసి ఇప్పుడు ముందు ఎనిమిది, ఈ తర్వాత ఐదు బీజాక్షరాలు ఉండాలి అన్నాడు. ఈ మంత్రానికి పంచదశి మహామంత్రాన్ని ముందు ఎనిమిది ఉండాలి, ఈ మంత్రం అయిపోయిన తర్వాత ఐదు ఉండాలి. మొత్తం పదమూడు బీజాక్షరాలు మనం రాయాలి. ఏమిటి ఎనిమిది ఐదు? పంచ ప్రణవాలు తీసుకున్నాడు ముందు. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ అనేవి పంచప్రణవాలు. ఈ పంచప్రణవాలు ఈ పంచదశి మహామంత్రాన్ని ముందు వైపు అనులోమంగాను తర్వాత విలోమంగాను అట్టుపెట్టాలి అన్నాడు. అంటే ముందేముంటున్నాయి? శ్రీం హ్రీం క్లీం ఐం సౌ అని వచ్చినాయి, అనులోమం అది. అదే పంచదశి తర్వాత విలోమం అంటే తిరగేసి రాయాలి. సౌ ఐం క్లీం హ్రీం శ్రీం. ఓకే, శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ముందు, సౌ ఐం క్లీం హ్రీం శ్రీం, ఇలా ముందు ఈ అక్షరాలు పడిపోయినాయి, ప్రణవాలు పడిపోయినాయి. పడిపోయిన తర్వాత ముందు వైపున ఎనిమిది అక్షరాలు ఉండాలి కదా. ఎనిమిది అక్షరాల్లోనూ ఐదే చెప్పాము ఇప్పుడు మనం, ఇంకా మూడు అక్షరాలు ఉన్నాయి. అవి ఓం హ్రీం శ్రీం, ఓం హ్రీం శ్రీం. ఇందులో ఓంకారము అనేది పురుష ప్రణవం అయితే హ్రీంకారము శ్రీంకారము ఈ రెండు కూడా శక్తి ప్రణవాలే, అంతే కదా. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ, అందులో హ్రీంకారము శ్రీంకారము రెండు శక్తి ప్రణవాలు. కాబట్టి పంచదశి మహామంత్రాన్ని ముందు ఏ అక్షరాలు వస్తున్నాయి చూడండి. శ్రీం హ్రీం క్లీం ఐం సౌ ఓం హ్రీం శ్రీం, శ్రీం హ్రీం క్లీం ఐం సౌ శక్తి ప్రణవాలు. తర్వాత ఓం హ్రీం శ్రీం మూడు ప్రణవాలు, మళ్ళీ ఇవి కూడా ప్రణవాలే. తర్వాత పంచదశి మహామంత్రము హసకల హ్రీం హసక హల హ్రీం సకల హ్రీం ఆది విద్యామంత్రం ఏదైనా ఉండొచ్చు. ఆ తర్వాత ఈ శక్తి ప్రణవాలు తిరగేసి విలోమంగా సౌహైం క్లీం హ్రీం శ్రీం ఇలా మొత్తం చూస్తే ముందు వైపున ఎనిమిది, చివర ఐదు, ఎనిమిది ఐదు పదమూడు, మధ్యలో ఉన్నటువంటి పంచదశి మహామంత్రంలో పదిహేను అక్షరాలు, పదమూడును పదిహేను ఇరవై ఎనిమిది అక్షరాలు అవుతాయి మొత్తం ఈ మంత్రంలో. ఇది మహాషోడశి అంటే మా సామాన్యమైనటువంటి విషయం కాదు. నేను ఇక్కడ కూర్చొని మహాషోడశి మంత్రం చెప్తున్నాను అంటే అది మీ యొక్క జన్మ జన్మల పుణ్య ఫలితము అని మీరు గుర్తించండి. ఎందుకనంటే శ్రీ విద్యలో మొట్టమొదటే చెప్పాడు, రాజ్యం దేహి శ్రేయం దేహి నదేహి షోడసాక్షరి. మీకున్నటువంటి రాజ్యం మొత్తం దానం చేయండి, ధనధాన్యాలు మొత్తం సిరి సంపద అన్నీ చేయండి, కానీ నదేహి షోడసాక్షరి, మహాషోడశి మంత్రాన్ని మాత్రం చెప్పొద్దు అని చెప్పాడు. ఎందుకనంటే ఇది మోక్షకారకమైనటువంటి మంత్రము.
సామాన్యులకి అది అందుబాటులో ఉండనటువంటి మంత్రం అది. మీరు ఎంతో మంత్రాన్ని ఉపాసన చేస్తే తప్పించి మీకు లభించనటువంటి మంత్రం అది. సామాన్యమైన మంత్రం కాదు మహాషోడశి అంటే. అతి ఉత్కృష్టమైనటువంటి మంత్రము. ఆ మంత్రాన్ని ఇప్పుడు నేను ఇక్కడ మీకు చెప్పేస్తున్నాను. మరి ఇది మీకు మహాపాపం కాదా అండి? కాదు. ఎందుకని అంటే శ్రీ విద్యా వ్యాప్తి కోసం చెప్తున్నాను నేను. విద్యా వ్యాప్తి కోసం చెప్తూ ఉన్నాను. తెలియనటువంటి వాళ్ళందరికీ ఈ విషయం తెలియాలి అనే ఉద్దేశంతో, మిమ్మల్ని అందరినీ కూడా పునీతులుగా చేయాలి అనే ఉద్దేశంతోనే నేను ఈ విషయాలు ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి దీనివల్ల నాకు ఏ రకమైనటువంటి పాపం రాదు, ఖచ్చితంగా రాదు. మీ అందరికీ కూడా మీ యొక్క అదృష్టం వల్లనే నేను ఈ మంత్రాన్ని ఇక్కడ చెప్పడం అనేది జరుగుతుంది. ఎవరూ కూడా చెప్పరు. సరే, ఇక్కడ ముందు ఈ మంత్రంలో ఇరవై ఎనిమిది అక్షరాలు ఉన్నాయి అని చెప్పాం కదా. సో మహాషోడశి అంటే ఇరవై ఎనిమిది అక్షరాలు మంత్రం. ఇక్కడ చిన్న అనుమానం వస్తుంది, మరి షోడశి అంటే పదహారు అక్షరాలే ఉండాలి కదండి. అవును, ఉండాలి. షోడశి అంటే పదహారునే అర్థం. మరి ఇరవై ఎనిమిది అంటే షోడశి ఎట్లా అవుతుందండి? చిన్న అనుమానం, టెక్నికల్గా అనుమానం ఇది. ఇప్పుడు చూడండి, ఈ మహాషోడశిలో ముందు ఎనిమిది తర్వాత ఐదు, మొత్తం పదమూడు బీజాక్షరాలు ఉన్నాయి అని చెప్పుకున్నాం కదా. కాబట్టి ఇవి పదమూడు అక్షరాలు. ఇక పంచదశి మహామంత్రంలో మూడు కూటములు ఉన్నాయి అని గతం నుంచి చెప్పుకుంటున్నాం. వాగ్భవ కూటమి, కామరాజ కూటమి, శక్తి కూటమి. ఈ మూడు కూటముల్ని కూడా మూడు అక్షరములుగా మీరు నిర్ణయించండి. మూడే అక్షరాలు అవి: వాగ్భవ బీజం, కామరాజ బీజం, శక్తి బీజం. మనం మొట్టమొదటిలో చెప్పుకున్నాం, ఈ మూడు అక్షరాల మీదే అసలు శ్రీ విద్య అనేది మొత్తం బేస్ అయ్యి ఉన్నది అని. వాగ్భవ, కామరాజ, శక్తి బీజాలు, ఆ మూడు మూడు అక్షరాలు. ఈ పదమూడును మూడు పదహారు అక్షరాలు. కాబట్టి షోడశి మంత్రము, అందుకే దీన్ని మహాషోడశి అన్నారు. ఉండటానికి ఇరవై ఎనిమిది అక్షరాలు ఉన్నప్పటికీ కూడా దాన్ని మహాషోడశి అని పిలవటంలో ఉన్న ఆంతర్యం ఇది. ఈ రకంగా మహాషోడశి మంత్రము ఇది పూర్తిగా మోక్షకారకమైనటువంటి మంత్రము. షోడశి అంటే దేశం మొత్తం మీద ఎవరు ఎక్కడ ఎలా చేసినప్పటికీ కూడా షోడశి మంత్రం అనేది ఇలాగే ఉండాలి. ఇరవై ఎనిమిది అక్షరాల మంత్రమే షోడశి మహామంత్రము అని చెప్తూ ఉన్నాయి శాస్త్రాలన్నీ కూడా.